అసలే ఆ, ఎక్కడున్నారండి?
ప్రవీణ్ గారు చెప్పండి సార్.
ఎక్కడున్నారు?
నేను ఇక్కడ దారిలో ఆగాను సార్, చెప్పండి.
అవునా, గొర్రె ఉందని, ఒక లేడీ గొర్రె ఉంది.
ఆ, ఆ, కలపండి కలపండి sir.
ఓపిక ఉందా? ఇంట్రెస్ట్?
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
ఆ?
మీరు మాట్లాడుతున్న వ్యక్తి.
ఆహా.
ఆ, చెప్పండి. నాకు ఇందాక మీరు ఫోన్ చేశారని, ఎవరండి మీరు ఫోన్ చేశారు?
అన్నా నేను ఒక నీలాన ఒక మనిషిని అన్న. నేను
నాలాగా ఒక మనిషి.
నేను మీ ఇంటర్వ్యూస్ చాలా చూస్తుంటా.
ఓకే.
అయితే మీ మీరు ఎవరికి కాల్ కనెక్ట్ చేశారు ఇప్పుడు?
ఎవరికి లేదు, ఎవరున్నారు?
ఇప్పటిదాకా కాల్ కనెక్ట్ అయింది, ఎవరికో కనెక్ట్ అయింది.
ఏం లేదు, నాకు వేరే కాల్స్ వస్తుంటే ఈ నేను కాల్ ఫోన్లో పెట్టేశాను. నాకు చాలా కాల్స్ వస్తుంటాయి కదా.
లేదు లేదు,
సరే, ముందు మీరు విషయం చెప్పండి, విషయం
నేను ఏం మాట్లా నేను ఏం మాట్లాడాలనుకుంటున్నా అంటే అన్న, ఇప్పుడు మనది భారతదేశం అవునా?
చెప్పండి అమ్మా. అవును.
మనకు మన స్వతంత్రం ఉన్న దేశం,
అవును.
మనకు నచ్చినట్టు మనం బ్రతకొచ్చు. మనకు రాజ్యాంగంలో మనకు ఒక హక్కు కల్పించిండ్రు డాక్టర్ అంబేద్కర్ గారు.
ఓకే. ఆ.
నీకు నచ్చిన దేవుని నువ్వు నమ్ముకోవచ్చు, నాకు నచ్చిన దేవుని నేను నమ్ముకోవచ్చు.
కానీ మా ఇంటి కాడికి వచ్చి అడుక్కుంటున్నారు కదమ్మా. మా ఇంటి కాడికి వచ్చి మా కాళ్ళ మీద పడి మా యేసు నమ్ముకోండి, మా యేసు నమ్ముకోండి, మా కానుకలు ఇవ్వండి, దశమ భాగాలు ఇవ్వండి.
ఎవరన్నా ఎవరన్నా నమ్ముకోమని కాళ్ళ మీద పడేది వాళ్ళు కరపత్రాలు పంచుతారు. మనం ఎట్లా శ్రీరాముని గురించి సీ సీతారాముల గురించి విన్నానా?
మా ఇంటి కాడికి వచ్చి, ఆహా, కాదమ్మా, ఇప్పుడు శ్రీరాముడు శ్రీకృష్ణ గురించి ఒక నిమిషం ఆగండి అమ్మా.
నేను కూడా హిందూనే, నేను క్రిస్టియన్ కాదు, నేను హిందూనే, నేను హిందూనన్నా.
నేను కూడా క్రిస్టియన్. ఇప్పుడు మీరు హిందువులా క్రిస్టియన్స్ మీరు? ఆ.
నేనేం చెప్తున్నా అంటే వాళ్ళకు నచ్చిన దేవుని కరపత్రాలు జై శ్రీరామ్ అంట, జై శ్రీరామ్ అంట, ప్రైజ్ లార్డ్ అంట, అల్లాహు అక్బర్ అంట.
జై శ్రీరామ్ అనమ్మా ఒకసారి అమ్మా, ఒకసారి జై శ్రీరామ్ అను. ఆ. కానీ క్రైస్తవుల చేత నువ్వు జై జై శ్రీరామ్ అనిపిస్తావా? ముస్లిమ్స్ చేత జై శ్రీరామ్ అనిపిస్తావా?
నే నేను భారతదేశంలో పుట్టిన కొందరు మూర్ఖులు ఎట్లుంటారు తెలుసా?
రాజు గారు, రాజు గారు ఒకసారి మీరు మాట్లాడుతున్నారు సార్, చిన్న వర్క్ ఉంది, నేను మీరు కంటిన్యూ అవ్వండి సార్.
నా దేవుడే గొప్ప అని కొందరు అంటారు, నా గొప్ప అనే
హలో, ఎవరండి? ప్రవీణ్ గారు ఉన్నారా?
ప్రవీణ్ గారా? ఏ ప్రవీణ్ గారు?
ఇంతకుముందు ex christian praveen అని యూట్యూబ్ లో వచ్చిందండి.
అదే నేను చెప్తున్నా. నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు మన భారతదే మన పాకిస్తాన్ లో యుద్ధం జరుగుతుంది, పాకిస్తాన్ ఇండియన్.
ఉం, ఉన్నారా ఆయన? మీరేమవుతారమ్మా ఆయనకి? ప్రవీణ్ గారు ఉన్నారా?
ప్రవీణ్ గారు ఇందాక ఉండే కదా లైన్ లో,
అయ్యో, మీరెవరండి?
ఇందాక కట్ అయిందా? ఆయన కాల్ కాల్ కలిపారా మీకు కాన్ఫరెన్స్ కాల్?
ఆ, అవును, నేను చేశానండి ఇప్పుడే కాన్ఫరెన్స్ కలిపారు ఆయన. మీరెవరు?
నేను ఇక్కడ హైదరాబాద్ లో ఉంటా. నేను ఒక సామాన్యమైన మనిషిని, భారతదేశంలో జీవిస్తున్న మనిషిని నేను.
అవునమ్మా, అందరం అదే కదా.
కానీ నేను ఒక్కటే అన్నా, ఇప్పుడు కులాల గురు మతాల గురించి కొట్లాడుతుంటే ఏమైతుందంటే ఇది పెద్దగా అయిపోతుంది.
ఉమ్, ఉమ్, చెప్పండి అమ్మా. అమ్మా సరేనమ్మా, మీరు చెప్పింది అవునవును, మీరు చెప్పింది
ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళను పూజించుకుంటారు, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు పూజిస్తారు. మనం మాట్లాడడానికి మనం ఎవరమన్నా చెప్పు?
ఆ, ఆ, కరెక్టే అమ్మా, మీరు చెప్పింది కరెక్టే అమ్మా.
అందరికీ సమానమైన హక్కు ఉంది.
కాకపోతే నా చిన్న డౌట్ ఏంటంటే,
క్రిస్టియన్, ముస్లిం ముస్లింలు హిందువులు అందరు అన్న ఉండాలన్నా. ఇప్పుడు భారతదేశంలో పాకిస్తాన్ వాళ్ళతో యుద్ధం చేస్తారు ఒకరు దేశ సైనికులు, వాళ్ళ కులం గురించి మాట్లాడుతున్నారు అన్న.
ఉమ్, అమ్మ నేను సరే మీరు మాట్లాడింది అయిపోయిన తర్వాత నేను చెప్తాను నా సమాధానం. మీరు మాట్లాడండి కంప్లీట్ గా, మీరు చెప్పండి, మీ వర్షన్ చెప్పండి, మీ వర్షన్ చెప్పండి అమ్మా.
సరే, నేను మాట్లాడతాను, ఫస్ట్ నేను మాట్లాడతా. నేను ఏమంటున్నా అంటే మనకి ఇప్పుడే యుద్ధం జరుగుతుంది అక్కడ.
ఉమ్, ఆ,
అక్కడ యుద్ధ సైనికులు ఒక్కొక్కరు ఒక్కొక్క కులానికి, ఒక్కొక్క మతానికి చెందిన వాళ్ళు.
ఆ.
అక్కడ వాళ్ళకి లేని కులం
మీ వాయిస్ కట్ అయిపోతుందమ్మా కొంచెం.
అక్కడ వాళ్ళకి లేని కులం ఎందుకు చెప్పండి?
ఉండండి అమ్మా ఒక నిమిషం, మీ వాయిస్ కట్ అయిపోతా ఉంది. ఆ చెప్పండి అమ్మా.
మనం అందరము కలిసి మెలిసి అన్నదమ్ములుగా ఉండాలన్నా.
ఉమ్, అవును.
ఇది ఏమైతుందంటే చిన్న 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 చిన్నగా పోయి పెద్దగా అయిపోతుంది. కులాల గురించి మతాల గురించి అవసరమా?
ఉమ్, అయిపోయిందమ్మా మీది, ఏమైనా ఉంటే చెప్పండి మాట్లాడదాం.
మనము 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 పాస్టర్లను మనము పాస్టర్లను దూషించడము, పాస్టర్లు మనము మనల్ని దూషించడం అన్ని ఇవన్నీ ఎందుకు? మనం బ్రతుకుదాం, లేని పిల్లలకి హెల్ప్ చేద్దాం.
ఆ, ఉమ్, ఉమ్,
అనాథలు ఉన్నారు, ఓల్డ్ ఏజ్ హోమ్లు ఉన్నాయి, అలాంటి వాళ్ళకి సాయం చేద్దాం, అలాంటి వాళ్ళని ఉద్ధరిద్దాము.
ఆ, ఉమ్.
అంతేగాని కులాల గురించి మతాల గురించి ఇవన్నీ ఎందుకన్నా చెప్పు. ఇది చిన్న చిన్న నేను ఆయన ఇంటర్వ్యూలో నేను చాలా చూస్తా.
సరేనమ్మా, నాకు ఒక చిన్న డౌటు. సరే మీరు ఇంతసేపు నాకు చిన్న డౌటు, మీరు క్రిస్టియన్గా ఎందుకు మారారో చెప్తారా కనీసం? అదే చెప్పండి నాకేమది.
నేను క్రిస్టియన్ గా మారలేదన్న, క్రిస్టియన్ గా మారలేను.
అంటే యేసుని ఇప్పుడు ఈ యేసుని నమ్మట్లేదు అసలు మీరు?
నేను ప్యూర్ హిందూస్ని, నేను ప్యూర్ హిందూని. నేను అన్ని దేవుళ్ళని నమ్ముతున్నాను. ఎందుకంటే నేను స్కూల్లో చదువుకున్నప్పుడు నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నారు, ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు.
సరేనమ్మా, ఇప్పుడు అన్ని మతాలు సమానం అంటారా మీరు? అన్ని మతాలు సమానం అంటారా?
అన్ని మతాలు సమానమే, అందరం అన్నదమ్ములమే అంటా నేను.
సరేనమ్మా, అట్లేదో చిన్న డౌట్ ఉంది ఒకటి చెప్పండి. మరి ఇన్ని మాటలు మాట్లాడారు, ఆవును కోసుకొని తినేవాడు ఆవును పూజించేవాడు ఒకటేనా అమ్మా, రెండు వేరు వేరా?
ఆవును కోసుకొని తినకూడదు, ఎందుకంటే హిందువుల దాంట్లో ఏముంటది అంటే మన దాంట్లో
నువ్వెవరమ్మా చెప్పటానికి? ఖురాన్లో రాసింది ఆవును తినమని రాసింది, వాడు తింటున్నాడు, నేను ఆవును పూజిస్తాను. మరి అదే రెండు అన్ని మతాలు సమానం.
తింటే తినని వాడి ఇష్టం అది.
వినమ్మా ఫస్ట్ నా ప్రశ్న అమ్మా, ఇప్పటిదాకా నువ్వు మాట్లాడింది నేను ఏమన్నా మాట్లాడి నా ప్రశ్న కూడా విని మీరు సమాధానం చెప్పండి. ఆవును కోసుకొని తిన్నవాడు ఆవుని పూజించి తల్లిలాగా పూజించేవాడు ఇద్దరు సమానం అవుతారు, అన్ని దేవుళ్ళు సమానం అన్నారు. మరి అల్లా ఏమన్నా ఆవును కోసుకొని తినండి అని చెప్పి ముస్లిం వాళ్ళకి చెప్పాడు, ఓకేనా? ఇంకేం చెప్పాడు? వేరే వాళ్ళ మతం ఏ అల్లాని నమ్మకపోతే వాళ్ళని చంపేయండి అన్నాడు.
మీకు రిఫరెన్స్లు కూడా ఇస్తా. ఇప్పుడు మీరు ఇక్కడ బైబిల్లో ఏముంటదంటే అమ్మా, మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనం, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును.
ఇవ్వండి.
అంటే వాడు ఎన్ని పాపాలు, రేపులు చేయని, మర్డర్లు చేయని, దొంగతనాలు చేయని, అమ్మాయిలు పాడు చేయని, ఏది చేసినా, చిన్నపిల్లలను పాడు చేసినా, మార్కు పదహారు పద పదహారు ప్రకారం నమ్మి బాప్టిజం పొందినవాడు.
రాజుగారు, ఈయన ఎవరు? పాస్టర్ పీటర్ అంట, పీటర్ పాస్టర్ ఎవరండి మీరు?
అయ్యగారు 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 నమస్కారం అయ్యగారు. నా పేరు పీటర్ పాస్టర్ అంటారండి.
ఆ, మీరు పాస్టర్ గారు సమయానికి వచ్చారండి. ఇప్పుడు మన మన సిస్టర్ ఎవరో ఉన్నారండి లైన్ లో.
అయ్యా అయ్యా
అంటే నేను బైబిల్ గురించి, ఖురాన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి.
అయ్యగారు
మీరు పాస్టరేనా అండి?
అవునండి అవునండి.
ఇప్పుడు అన్ని మతాలు సమానం అంటున్నారండి, మీరు ఒప్పుకుంటారండి క్రిస్టియన్స్ గా మీరు?
ఆ, నేను ఒప్పుకోనండి ఇది.
ఆ, ఎందుకు సార్, ఎందుకు రీజన్ ఏంటండి చెప్పండి?
పాస్టర్ గారు, నేను ఒక చిన్న మాట చెప్పాలండి. నేను ప్యూర్ హిందూస్ అండి.
చెప్పండి అమ్మా.
మా మా వారు క్రిస్టియన్.
అవునండి.
వాళ్ళు
ఆ,
ఆ,
తాతల తరం నుండి మా వారు క్రిస్టియను, నేను హిందూస్ను. నేను వెళ్ళే గుడి నేను వెళ్ళే గుడికి మా ఆయన రెస్పెక్ట్ ఇస్తాడు.
ఆ, అమ్మా
నేను చర్చికి కూడా వెళ్తానండి.
రెస్పెక్ట్ కాదమ్మా. అమ్మ అమ్మ తల్లి, ఒక చిన్న మాట, మీ వారి చేత ప్రసాదం తినిపిద్దా కాదండి పాస్టర్ గారు, ఒకటే ప్రశ్న అడుగుతున్నానండి మిమ్మల్ని.
అమ్మ కానీ మా క్రైస్తవులు అట్లా ఉండరమ్మా. ఉమ్, మా క్రైస్తవ ఆ, చెప్పండి.
మీరు గుడికి వెళ్ళి ప్రసాదం తింటా, దండం పెట్టుకొని ప్రసాదం తింటే మీ దేవుడు ఒప్పుకుంటాడండి పాస్టర్ గారు?
ఒప్పుకోడండి ఒప్పుకోడండి.
ఆ, ఏం శిక్ష సార్ వాళ్ళకి? మీరు గుడికి వెళ్ళి ఇప్పుడు వెంకటేశ్వర మీరున్న పాస్టర్ గారు, మీరు
నిత్య నరకం, అగ్ని ఆరదు, పురుగు సావదు, నిత్య నరకం.
ఏది మీకు ఏది వేరే గుడికి వెళ్తే ఇప్పుడు
అవును. ఎవరైతే ఇతర దేవీ దేవ ద్వితీయోపదేశ కాండంలో ఉంటుందండి, నిర్గమకాండంలో కూడా ఉంటుంది. ఎవరైతే ఇతర దేవీ దేవతలకు వెళ్ళి పూజిస్తారో, వాళ్ళకి సాగిల పడతారో, వాళ్ళకి అర్పించినటువంటి ఆహార పదార్థాలని, నైవేద్యాలని, బలుల్ని స్వీకరిస్తారో, వాళ్ళ నామాన్ని ఉచ్చరిస్తారో వాళ్ళకి నిత్య నరకం, అగ్ని ఆరదు, పురుగు చావదు అని ఉందండి మాకు.
ఆహాహా.
ఆ
ఓకే, అంటే బైబిల్లో ఇది ఉందండి, ఖురాన్లో అయితే ఏంటంటే ఆవుని కోసుకొని తినమని చెప్పి ఆ ఖురాన్లో ఉంది. మరి ఇప్పుడు ఈ మ- మన సిస్టర్ ఏమంటున్నారంటే అన్ని మతాలు సమానం అంటున్నారు.
ఆ
అన్ని మతాలు సమానం ఎట్లయితే ఇప్పుడు తల్లిని పూజించేవాడు, తల్లిని ఆ, దుష్ట బుద్ధితో అంటే వంకర బుద్ధితో చూసేవాడు ఇద్దరు సమానం అని చెప్పినట్టు అవుతుంది ఈమె. మరి ఈమె చెప్పిన సిద్ధాంతం ఎలా కరెక్ట్ అయ్యి అసలు ఇదంతా కాదండి, నేను సిస్టర్ని ఒకటే అడుగుతున్నా.
తప్పండి అది.
వాళ్ళ వా ఇప్పుడు ఈమె చర్చికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ద్రాక్ష రసము అంటే అదే తీర్థం లాగా అనుకోండి, ఆ ద్రాక్ష రసము ఏదో ఇస్తారు మీ చర్చిలో.
ఆ ఉమ్.
ద్రాక్షరసం తీసుకోనండి పాస్టర్ గారు.
ఆ
ద్రాక్షరసం నేను ఇంకా తీసుకోలేదు.
ఆ కాదమ్మా, కాదు కాదు పాస్టర్ గారు,
అయ్యో తీసుకోపోతే ఎట్లా అమ్మా?
నేను
అది కాదు కాదు ఒక్క నిమిషం అండి.
ఆ ఆ
అది ఓన్లీ బాప్టిజం తీసుకుంటే మాత్రమే చర్చిలో ఇస్తారు, అందరికి ఎవరు అది, మనం వెళ్ళినంత మాత్రాన్ని ఎవరు అది.
ఆ అవును అవును.
ఆ నాకు ఐడియా ఉందండి పాస్టర్.
అవునండి అవునండి.
కాకపోతే ఇప్పుడు నేను అడిగే సిస్టర్ని
ఆ, అంటే ఈవిడ
ఇంకో విషయం ఏంటంటే
ఏంటంటే,
బ- నేను ఇంకా బాప్తిజం తీసు ఈవిడ బాప్తిజం
ఇప్పుడు ఈవిడ ఆహా, కాదండి, ఇప్పుడు ఈవిడ సిస్టర్
ప- ప్రవీణ్
తీసుకోలేదా?
బైబిల్
గారు మీరు ఉండండి సార్ ఒక్క నిమిషం. ప్రవీణ్ గారు, ఇప్పుడు మన సిస్టర్ని ఒకటే అడుగుతుంది, సిస్టర్ మీ వారిని తీసుకెళ్లి గుళ్ళో దండం పెట్టించి బొట్టు పెట్టించుకొని ప్రసాదం తినిపించండి, అన్ని మతాలు సమానం అని మీ వారి
ఆ
మా మా వారు అది చెయ్యరు, మా వారు అది చెయ్యరు.
చర్చి అదే
ఎన్- అది క్రిస్టియన్ అంటే అది.
తనకు నచ్చిన దేవుణ్ణి తను నమ్ముకుంటాడు, నేను
ఆ,
ఆ
నచ్చిన దేవుణ్ణి నేను నమ్ముకుంటా.
అదేనమ్మా, మీరైతే చర్చికి వెళ్ళి, అవునమ్మా మీరు చర్చికి వెళ్ళి ప్రార్థన చే మీరు కాదమ్మా, మీరు చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తే మీకేం ప్రాబ్లం లేదుగా?
కానీ ఒకరినొకరం రెస్పెక్ట్ ఇచ్చుకుంటాం, మేము ఒకరినొకరం రెస్పెక్ట్ ఇచ్చుకుంటాము. నేను చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తా, నేను చర్చికి వెళ్ళి ప్రార్థన
ఆ,
అది
చేస్తా, పాటలు
మరి మీ వాళ్ళని గుడికొచ్చి దండం
చేయకూడదమ్మా, తప్పమ్మా.
పాడతా.
పెట్టుకోమనమ్మా, మీ వాళ్ళని గుడికొచ్చి దండం పెట్టుకోమనండి, తప్పే ఉంది దాంట్లో?
అర్థమైందా?
అది ఆయన ఇష్టము,
ఇష్టమే,
ఆయన ఇష్టం కాదమ్మా,
అది ఆయన
ఎందుకు ఇష్టమో?
ఆయన
ఇష్టము.
కాదు కాదు, ఒక్క నిమిషం
ఇష్టం కాదు, తప్పది.
భారతదే
ఆశ్లేష గారు, ఆ, సరే పాస్టర్ గారు.
ఆ
భారతదేశంలో మనం జీవిస్తున్నప్పుడు ప్రతి ఒక్క పౌరుడు స్వేచ్ఛగా
ఆ
అమ్మా అవునవును, నేను అదే అంటున్నా, రాజ్యాంగం వేరు, ఇక్కడ మతం వేరమ్మా.
బ్రతకొచ్చు అన్న రాజ్యాంగంలో లేదా అండి?
మీరు ఒకటి విషయం గుర్తుపెట్టుకోవాలి, మతంలో ఉన్న రూల్స్ వేరు, రాజ్యాంగంలో ఉన్న రూల్స్ వేరు.
వెళ్ళు.
అది మీకు తెలుసో తెలీదో బహుశా.
జంతువులకు లేని మతాలు మనకెందుకండి?
ఆ?
నువ్వు జంతువు కాదు కదమ్మా, నువ్వు జంతువు కాదు కదా,
జంతువులకు లేని మతాలు, జంతువులకు లేని కులాలకు మనకెందుకు?
కాదమ్మా, ఇప్పుడు ఆవును కోసుకొని
నువ్వు జంతువు కాదు కదా
ఐక్యత కలిగి ఉన్న వాళ్ళ
తినేవాడు, ఒక్క నిమిషం, ఆవును కోసుకొని తినేవాడు ఆవును పూజించేవాడు ఇద్దరు ఒకటి ఎలా అవుతారు? నువ్వు చెప్పమ్మా, సమాధానం చెప్పు దీనికి.
ఇలాంటి డెబిట్లు పెట్టే మొత్తం ప్రజలను నాశనం చేస్తున్నారు మీరు. ఇలాంటి డెబిట్లు పెట్టి ప్రజలలో ఉన్నటువంటి మతాలను రెచ్చగొడుతురు, మతాలను రెచ్చగొడుతురు, కులాలను రెచ్చగొడుతురు.
కాదు, నే- నేను నాశనం చేయలా, ఖురాన్ నాశనం చేస్తుంది, ఖురాన్ నాశనం చేస్తుంది, బైబిల్ నాశనం చేస్తుంది. ఆ అంటే ఇప్పుడు ఆవును కోసుకొని తినేవాడిని కూడా మేము బాయ్ బాయ్ అనమంటావా?
అందరూ మంచిగా బ్రతక అక్క చెల్లె అన్న తమ్ముడు అనే తిరిగేటోళ్ళని మీరు నాశనం చేస్తురు.
చెప్పు ఒక మాట.
మీలాంటి వాళ్ళనే మొత్తం ఒకరినొకరు కొట్టుకొని చచ్చిపోతురు.
ఏమ్మా నోరేసుకొని అరవటమేనా మేము చె- నోరేసుకొని అరవటమేనా మేము చెప్పేది ఏమన్నా ఉందా?
మీతోనేం మాట్లాడాలి?
ఆ?
ఇలాంటి డెబిట్లు నడిపే వాళ్ళని ఫస్ట్ జైల్లో వేయాల.
సార్.
ఆ, కాదు మరి ఆవును కోసుకొని తినమనేవాడిని ఏం చేద్దాం మరి?
ఏమా సార్?
ఆవును కో ఆ,
ఆవులు నువ్వు అంత గ్రంథాలు చేసినావు, నువ్వు పుట్టుకతోనే నువ్వు నువ్వు అసలు హిందువా క్రిస్టియనా నాకు చెప్పు.
కాదమ్మా, ఆవును కోసుకొని తినమంటున్నాడు కదా, వాడిని ఏం చేద్దాం దరిద్రుణ్ణి?
నువ్వు నాకు అన్ని చెప్పొద్దు, నువ్వు హిందువా క్రిస్టియన్ నువ్వు చెప్పు నాకు ఫస్ట్.
ఆ? నేను హిందువును, ఆ పాస్టర్ గారు క్రిస్టియన్ లైన్ లో ఉన్నాడు.
నేను నేను క్రిస్టియన్ అమ్మా, నేను క్రిస్టియన్.
ఆ
పుట్టుకతోనే నువ్వు పుట్టుకతోనే నువ్వు బొట్టు పెట్టుకొని వచ్చినావా? పుట్టంగానే అమ్మ కడుపులో నుంచి వెళ్ళేటప్పుడు బొట్టు
ఆ, నేను ఆ, ఆ, అవునమ్మా,
అవును,
పెట్టుకొని వచ్చినావా?
అవునవును, మా తల్లిదండ్రుల దగ్గర నుంచి నాకు వచ్చింది అది.
పుట్టుక నుంచి ఎవరు రారు. నువ్వు పుట్టేటప్పుడు నీ
ఎందుకు రారు?
ఎందుకు రారు?
అమ్మ పురిటి నొప్పులు తీస్తున్నప్పుడు నువ్వు బొట్టు పెట్టుకొని వచ్చినావా?
నా నా తల్లిదండ్రుల దగ్గర, ఒక నిమిషం, నా తల్లిదండ్రుల దగ్గర నుంచి నేను బొట్టు పెట్టుకునే వచ్చాను.
బట్టలు వేసుకొని వచ్చినావా నువ్వు?
ఆ నేను బొట్టు
అవును
నువ్వు పుట్టుకతో అమ్మ కడుపులో నుంచి వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకొని బట్టలు వేసుకొని వచ్చినావా నువ్వు?
పెట్టుకునే వచ్చాను. ఆ అవును, మా అమ్మ నన్ను క- అమ్మ నన్ను కనేటప్పుడు, అమ్మ ఒక నిమిషం, రాముడిని
సార్.
జెండా పట్టుకొని వచ్చినావా నువ్వు?
మొక్కుంది. ఇను ఇనమ్మా, ఇనో ఇనో, కాదు, మా అమ్మ మొక్కుందమ్మా రాముడు నాకు నా కొడుకు పుట్టాలి, మా అమ్మ మొక్కుందమ్మా, నేను ముట్టాను, నేను హిందూగా పుట్టాను నేను.
రాజుగారు రాజుగారు నా సాక్ష్యం ఉంది చెప్తానండి, ఒక చిన్న సాక్ష్యం ఉంది నాది చెప్తా. సార్ నా సాక్ష్యం ఉంది ఒకటి వింటారా సార్? నాది చిన్న సాక్ష్యం ఒకటి. నేను అసలు ఫాస్ట్
మీరు అసలు మొత్తం ఈ
ఆ ఊరనే
అమ్మా అమ్మా
సోషల్ మీడియాలో మొత్తం ఈ
నోరేసుకొని పడిపోవటం
అమ్మా
డెబిట్లు పెట్టి ప్రజలను అందరినీ సర్వనాశనం చేస్తారు మీరు,
కాదు, నిజాలు మాట్లాడుతూ నేర్చుకోండి.
కాదు, ఈ సోదరికి నేను ఒక
ఆ మీరు బాగు చేయండి.
సర్వనాశనం చేస్తున్నారు మీరు.
సాక్ష్యం చెప్తా అయ్యా, ఒక సాక్ష్యం చెప్తా నాగండి అయ్యా.
ఒక దిక్కు యుద్ధం జరుగుతుంటే ఇక్కడ కూర్చొని డెబిట్లు చేసుకుంటా, ఒకరినొకరు రెచ్చగొట్టుకుంటా, ఒకరి మీద ఒకరు మాటలు అనుకుంటా, ఒకరి దేవుణ్ణి ఒకరు దూషించుకుంటా ఉంటున్నారు.
కాదు, మీ ఆయన చేత ఓ ప్రసాదం తినిపించి బొట్టు పెట్టుకోమనండి అమ్మా, వాళ్ళ దేవుడు ఒప్పుకుంటాడని చూద్దాం.
ముడ్డు మీద దంతాడు ఆడు, ఏమనే ముడ్డు మీద దంతాడు ఆడు
ఏ మా ఆయన బొట్టు పెట్టుకున్నాడు, నీకు
ఆ మీ ఆయన
ఏమిటి?
చూపించాలా?
చేత బొట్టు పెట్టించి దండం పెట్టించండి, అన్ని మతాలు సమానం అని నేను ఒప్పుకుంటాను. మరి నేను చర్చికి వచ్చి ప్రార్థన చేస్తా.
మేము భారతదేశంలో జీవిస్తున్నాము, మేము భారతదేశంలో ఇండియాలో ఉంటున్నాము.
ఇనమ్మా, ఇనో ఇనో, నేను చర్చికి వచ్చి ప్రార్థన
అమ్మా సొల్లు మాటలు
మాకు డాక్టర్ అంబేద్కర్
చేస్తా.
మాట్లాడకమ్మా, వినమ్మా, విను ఫస్ట్ వినమ్మా, సొల్లు మాటలు మాట్లాడమాకమ్మా, విను.
గారు రాజ్యాంగంలో స్వేచ్ఛగా బ్రతికే హక్కును ఇచ్చారు కాబట్టి మేము ఇట్లనే ఉంటాము. మతాల పేర్లతోని కులాల పేర్లతోని ఇట్లా మత ప్రచారాలు చేస్తూ ఒకరినొకరు విమర్శ విమర్శించుకోవద్దు.
కాదమ్మా, నేను చర్చికి ప్రార్థన నేను చర్చికి వచ్చి ప్రార్థన చేస్తాను. ఒక నిమిషం ఇదమ్మా, ఇనమ్మా, నువ్వు
నేను చెప్పేది అది.
అది వెళ్ళి మీ ఆయనకే క్రిస్టియన్స్ కి చెప్పుకోమ్మా.
ఇనమ్మా, మేము చర్చికి వచ్చి ప్రార్థన చేస్తాం. కాదమ్మా, నేను చర్చికి వచ్చి ప్రార్థన చేస్తాను, గుడికి వెళ్ళి సారీ మసీద్కి వెళ్ళి నమాజ్ చేస్తాను. మీ వారిని సేమ్ అదే చేయమను.
ఆ చేస్తారు, చేపిస్తా, దానికేముంది
ఆ మీ వారిని లైన్లో కలపమ్మా, మాట్లాడదాం.
చేయడు చేయడు వాడు చేయడు, వాడు చేయడు సార్, వాడు చేయడు.
మీ వారిని మీ వారిని లైన్లో కలపండి. మీ వారిని
అమ్మా. మొత్తం ప్రజలను అందరినీ పిచ్చోళ్ళని చేసేస్తున్నారు.
అమ్మా, మీ వారిని లైన్లో కలపండి అమ్మా. మీ వారు చేస్తానంటే ఖచ్చితంగా నేను కూడా ఒప్పుకుంటాను.
మా వారి దగ్గర ఫోన్ లేదు, ఉంటే లైన్ లోనే కలుపుతుండే.
అదేంటి ఈ రోజుల్లో పల్లెటూళ్ళ దగ్గర కూడా ఫోన్లు ఉంటే మీ వారి దగ్గర లేకపోవటం?
ఇవ్వు, నెక్స్ట్ ఫోన్ చేయొచ్చు, నెక్స్ట్ ఫోన్ చేయొచ్చు అండి. లేకపోతే సార్ నేను ఒకటి చెప్తాను సార్, ఒక సాక్ష్యం చెప్తాను సార్.
ఆ పాస్టర్ గారు చెప్పండి, మీరు చెప్పండి సార్.
నేను ఒక పా ఒక పాస్టర్ లాగా ఆ
పాస్టర్ గారు మీరు బొట్టు గుడికెళ్ళి బొట్టు పెట్టుకుంటారండి, దండం పెట్టుకుంటారా?
పెట్టుకోమండి. చీ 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 మేము పెట్టుకోం సార్, మేము పెట్టుకోం
మరి ఆమె చెప్పండి, అక్కగారికి చెప్పండి, మన సిస్టర్కి.
అసలు. మేము సార్ మేము క్రై- మేము హిందువులు ఉంటారు కదా సార్, ఇప్పుడు ఏలాంటి ఆ, మత పిచ్చి బట్టి తర్వాత అన్ని మతాలు సమానం అనే వాళ్ళని అసహించుకుంటాం, మా చర్చిలోకి రానియం మేము,
ఆహా, ఓకే అండి, ఓకే.
మీరు అయితే దొంగ పాస్టర్ అయితే మీరు దొంగ పాస్టర్.
తెలుసా? మా- ఎవరు దొంగ పాస్టర్ ఎందుకు?
పాస్టర్లు అయితే ఎవరికి ఇట్లా ఉండదు.
నిజమైన క్రిస్టియన్సే రావాలి మా దగ్గరికి.
నిజమైన పాస్టర్లు ఎట్లుంటారు తెలుసా?
నువ్వు దొంగదారి, నువ్వు నువ్వు గుడికి వెళ్తున్నావు, నువ్వు
ఆ
నిజమైన
పెద్ద దొంగవి.
ఎవరమ్మా నిజమైన?
నువ్వు నువ్వు
పాస్టర్ ఎట్లుంటారు నేను చెప్తా
ఆ ఎవరో చెప్పు,
గుడికి వెళ్తున్నావు, చర్చికి
ఇను.
నిజమైన పాస్టర్ అంటే మాకు
ఒక్క
వెళ్తున్నావు, నువ్వే
చూపించు
రూపాయి కూడా
దొంగవి, మేం కాదు.
ఎవరైనా.
ఒక్క రూపాయి కూడా తీసుకోరు.
ఆ సార్ నేను మా చర్చిలోకి వచ్చే వాళ్ళు కేవలం యేసు ప్రభువుని మాత్రమే నమ్మాలి.
చందాల పేర్లతో దందాలు చెయ్యరు పాస్టర్లు ఎవరు. అర్థమవుతుందా? ఆ మంచి మాటలు చెప్తారు, మంచి మాటలు మాట్లాడతారు.
మిగతా ఇగో ఈవిళ్ళగా సంకర జాతి వాళ్ళు ఉన్నారనుకోండి, ఈవిళ్ళకి సంకర జాతి, అటు వెళ్తాను ఇటు వెళ్తాను, అన్ని తింటాను, అన్ని చేస్తాను, నేను చర్చికి వెళ్తాను, ప్రార్థన చేస్తాను అంటే సొల్లుగాళ్ళు
సంకజాతి కొడుకులే పాస్టర్లు అవుతారు తెలుసా నీకు?
కాదమ్మా, నువ్వు మాట్లాడే దాంట్లో అసలు ఏమైనా ఆధారం మాట్లాడుతున్నావా, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావా?
వాళ్ళని. అలాంటి వాళ్ళు మాకు అవసరం లేదు.
నేను జరిగిందే చెప్తున్నా.
నువ్వు నోటికి వచ్చినట్టు అడిగిన దానికి చెప్పినవా? ఆవును కోసుకొని తినేవాడు ఆవును పూజించేవాడు ఇద్దరు సమానం ఎలా అవుతారు? దాని సమాధానం ఉందా? నోటికి వచ్చినట్టు వాగుతున్నావు ఇందాక నుంచి పిచ్చిదానిలాగా.
ఇప్పుడు చర్చికి వెళ్ళే వాళ్ళు బొట్టు పెట్టుకోవద్దు కదా, చర్చికి వెళ్ళే వాళ్ళు బొట్టు పెట్టుకోవద్దు కదా.
ఆ ఆ కాదు, అసలు అడిగిన దానికి చెప్పు. ఆవును కోసుకొని తిన ఆవును పూజించిన ఇద్దరు సమానం ఎట్లయితారు? నువ్వేం మాట్లాడుతున్నావు అసలు?
మరి నువ్వు ఏడుండాలి?
ఆ ఆ?
ఆవును కోసే వాళ్ళని అక్కడ వెళ్ళిపోమను, ముస్లిం దేశం వెళ్ళిపోమను.
కాదు, అసలు బుద్ధుండి మాట్లాడుతున్నావు. బుద్ధి ఉందా నీకు? బుద్ధి ఉందా? బుద్ధి లేదా? మీ మీ అమ్మ మీ నాన్న నేర్పించారా నీకు?
నీకు బుద్ధి ఉంది అసలు? ఇలాంటి డెబిట్లు పెట్టి మనుషులందరినీ పిచ్చల.
మీ నాన్న మీ అమ్మ మీ నాన్న నీకు సిగ్గుసేరా అని పెట్టారా?
ఆ, మనం హిందూ అని చెప్తున్నావు,
మా అమ్మమ్మ నాన్న జోలికి వస్తే మంచి
కాదు,
సిగ్గుందా నీకు అసలు?
మర్యాద దక్కది, అర్థమవుతుందా?
అన్ని మతాలు సమానం అని, అన్ని మతాలు సమానం అని హిందువులు కాదు.
నువ్వోనిరా మా అమ్మమ్మ నాన్న జోలికి రావడానికి?
ఒక నిమిషం, బుద్ధి లేని
నువ్వు ఎవరివి? నువ్వు మా అమ్మమ్మ నాన్న జోలికి రావడానికి ఉంటే నాతో మాట్లాడు.
మరి మా మా మతాలు లేరు, మీరెవరు? మా హిందూ మతాన్ని అన్ని మతాలు సమానం అంటే నువ్వెవడు మరి?
మా అమ్మమ్మ నాన్న జోలికి ఎందుకు వస్తున్నావు నువ్వు?
మేము ఒప్పుకో అన్ని మతాలు సమానం అంటే.
ఎవరు? నేను ఒక సామాన్యమైన ప్రజ, నేను సామాన్యమైన వ్యక్తి, నాకు మాట్లాడే రైట్స్ ఉన్నాయి,
నాకు రైట్స్ ఉన్నాయి.
వయసు ఉంటే మీ ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోమ్మా,
అర్థమైందా?
ఆ కాదు,
మాకెందుకు ఫోన్ చేస్తున్నావు?
నాకు రైట్స్ ఉన్నాయి.
పాస్టర్ ఒక పక్క పాస్టర్ చెప్తున్నాడు అన్ని మతాలు సమానం కాదని.
కాదు, మీ ఆయనతో మాట్లాడుకో, దాని గురించి మాకెందుకు చేస్తున్నావు?
నేను నీకు చేయట్లే, ఎక్స్ ప్రవీణ్ గారికి నేను చేసిన ఫోను,
ఆ ముస్లింగా నేను ముస్లిం చేత చెప్పిస్తాను, నేను ముస్లిం చేత చెప్పిస్తాను అన్ని మత అన్ని మతాలు సమానం కాదని పాస్టర్ చేత
నేను కూడా
ఎక్స్ ప్రవీణ్ గారికి
చెప్పిస్తాను.
చెప్తున్నా సార్, ఒక పాస్టర్ లాగా నేను
నేను చేసిన ఫోను, నీకు చేయలే.
ఆ
చెప్తున్నా, అన్ని మతాలు సమానం కాదండి. మా క్రైస్తవ మతమే గొప్ప అన్నిటికంటే.
ఒక పాస్టర్ చేత చెప్పించి అన్ని మతాలు సమానం అని నేను ఒప్పుకుంటాను. అన్ని
ఆ మా క్రైస్తవ
అన్ని సమానం కావని చెప్పి
మతాలు సమానం ఒక పాస్టర్ చేత చెప్పించు.
మతమే గొప్ప. మా యేసుని ఎవడన్నా నమ్మలేదనుకోండి, వాడిని నిత్య నరకం లేసి కాల్ చేస్తాడు మా
ప్రజలను పిచ్చోళ్ళని చేయండి మీరు.
ఇప్పుడు బైబిల్లో ఏముంటదంటే అమ్మా, నువ్వు గనక యెహోవాను నమ్మకపోతే మీ భార్యలు తీసుకెళ్లి పక్కింటోడి దగ్గర పండుకోబెడతాడు తెలుసా నీకు ఆ సంగతి?
దేవుడు. ఆ
బైబిల్లో ఉంది.
ఏడుంది? ఎన్నో వాక్యంలో ఉంది? ఎన్నో నాకు చెప్పండి.
ఆ ఆ ఇప్పుడు
బైబిల్ ఉంది నా దగ్గర, నేను చూస్తా ఒకసారి
సార్ ఏమో గొర్రె సార్, ఏమా ఏమో
కాదు కాదు, ఒక
రిఫరెన్స్.
గొర్రె, హిందూ ముసుగులో వచ్చిన గొర్రె ఏమా.
నిమిషం ఒక నిమిషం సార్ ఉండండి సార్, ఆశ్లేష గారు ఒక నిమిషం.
ఆ ఉమ్.
దావీదు తన ఊరియా ఊరియా భార్య అయినటువంటి బెస్తిబాను ఆమె స్నానం చేస్తుంటే పోయి ఆమెను తీసుకొని వచ్చి వాళ్ళ భర్తను చంపించి ఈమె నుంచి, అమ్మ ఇనమ్మా ఇనమ్మా నువ్వు వినమ్మా ఇను శాంతం విను, నేను చెప్తాను నీకు, అబద్ధం చెప్పను, ఎందుకంటే మాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
చెప్పండి, చెప్పండి, అది ఎక్కడుంది చెప్పండి, నేను తీస్తా.
అయితే ఊరియా భార్య అంటే బెస్తిబాను తీసుకెళ్లి ఆయన అనుభవిస్తాడు. అనుభవించినప్పుడు యెహోవా ఏం చెప్తాడంటే, ఒరే పక్కోడు భార్యను తీసుకొచ్చా ఒకటి, నీ భార్యను తీసుకెళ్ళి నీ చేరు వారికి అప్పగించిన వాళ్ళ కొడుకు దగ్గరే పండుకోబెడతాడు.
ఆడి పేరు అమ్నో అబ్షలోం
అదే
చెప్పలేదు.
అన్నమాట.
అదే అన్నా నేను ఏమంటున్నా, అది ఎక్కడుంది
ఆ
హల్లెలూయా, హల్లెలూయా.
చూపించండి ఒకసారి నాకు రిఫరెన్స్ చెప్పండి, రిఫరెన్స్
ఏమండి పా పాస్టర్ గారు దావి ఒకసారి
అవును,
చెప్పండి.
దావీదు చెప్పండి, రిఫరెన్స్ ఉందా?
రెండో రాజుల్లో ఉంటదమ్మా, అమ్మా రెండో
ఆ
ఆ ఒక్క నిమిషం
రాజుల్లో ఉంటది చూడు, రెండో
ఆ
మీరు,
రాజుల్లో ఉంటది చూడు నువ్వు.
బైబిల్ తీయమ్మా ఒకసారి, నువ్వు బైబిల్ తీ, నేను చూపిస్తాను అన్ని చూ నీ పిల్లల మాంసం నీతో తినిపిస్తానంటాడు.
ఆ ఒక్క నిమిషం చూస్తున్నా.
నీ పిల్లల మాంసం నువ్వు కనుక నేను చెప్పినట్టు వినపోతే నీ పిల్లల మాంసం నేను తినిపిస్తానంటాడు. రిఫరెన్స్లు కావాలన్నీ.
అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ కూడా నమ్మొద్దు అనమాట మీరు చెప్పిన దాన్ని బట్టి.
మరి మీరు కాదమ్మా, మీ భార్యలు తీసుకెళ్ళి నీ కొడుకు దగ్గర పడుకోబెడతా అంటే అలాంటి దేవుణ్ణి నమ్మాలంటావు నువ్వు?
రెండవ రాజులు ఆగాగండి ఆగండి మూడు వందల ఆరు.
చెప్పు పోనీ.
అదే క్రిస్టియన్ కూడా నమ్మొద్దు అంటే మీరు చెప్పేది ఇప్పుడు మీరు చెప్పేది వింటుంటే
అమ్మా నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పటల్లా. నీకు నచ్చింది మాట్లాడుకుంటున్నావు, నీకు నచ్చింది రా మార్కులు మార్కులు వేయరు. నీకు నచ్చింది రాస్తే మార్కులు వేయరు. అక్కడ అడిగిన ప్రశ్నకు మా సమాధానం చెప్తే మార్కులు వేస్తారు. నీ భార్యలు తీసుకెళ్ళి నీ చేరు వారి దగ్గర పక్కన పక్కన పనుకోబెడతానంటే వాడు దేవుడు అవుతాడా?
ఆ రెండవ రాజులు ఎంత చెప్పండి?
ఇది నా ప్రశ్న.
అట్లా బూతులు ఉన్నాయా?
అమ్మా డైరెక్ట్ గా సళ్ళు పిసికించుకోవడం ఇట్లాంటి మాటలు కూడా ఉన్నాయి. చూపించ మీరు తీయండి యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం.
ఆ రెండవ రాజులు తీసిన తీసిన రెండవ రాజులు ఎన్నో అధ్యాయం చెప్పండి?
ఆ కాదమ్మా, ఇరవై మూడో అధ్యాయము కాదు కాదు యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం తీయండి.
ఇరవై మూడు.
ఆ యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం.
ఒక్క నిమిషం తీస్తా. నేను కూడా బైబిల్ గురించి అంత క్లియర్గా ఎప్పుడు చదవలేదు, ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా చదువుతా
ఆ
సార్
నేను.
ఆ
నేను ఒక పాస్టర్ చెప్తున్నా సార్, అవన్నీ ఉంటాయి సార్ మా బైబిల్లో, ఇది తప్పేముందండి?
ఆ
తప్పేంటి అయితే ఉంటే తప్పేంటి నాకు అర్థం కాదు. మా బైబిల్లో ఉంటాయి అవన్నీ, మీకేంటి నష్టం ఏంటి?
ఆ
మీకు మిమ్మల్ని ఎవరైనా చదవమన్నాడా?
కాదండి, మరి ఇంత బూతులు పెట్టుకొని ఇప్పుడు పక్కోడు భార్యలు తీసుకెళ్ళి నీ పక్కింటోడు అప్పు చెబుతా నువ్వు యేసు నమ్మకపోతే యెహోవాను నమ్మకపోతే అని అంటే మరి తప్పుగా సార్ అవన్నీ?
అవును అవును, మా దేవుడు కోపం వస్తే అంతే చేస్తాడు. మీదేంటి, మీకేంటి ప్రాబ్లం? మా దేవుడు కోపం వస్తే అలాగే పడుకోబెడతాడు, ఏంటి తప్పేంటి?
మీరు పాత నిబంధనలు చదువుతున్నారు, కొత్త నిబంధన పాటించాలి ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో.
నీకు ఎవడు చెప్పాడమ్మా?
మరి పది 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 కాదు మరి పది ఆజ్ఞలు
నీకు ఎవడు చెప్పాడు?
ఆ పదాజ్ఞాలు పాటిస్తున్నారు కదా, దొంగతనం చేయొద్దు, వ్యభిచరించొద్దు.
కాదమ్మా, నువ్వు కొత్త నిబంధన మరి పాత
మరి పాత నిబంధన కాదు, అది కూడా కొట్టేయాలా? మరి ఏమో ఏమో పిచ్చామా సార్, ఏమో బైబిల్ తెలియదు ఏమి తెలియదు. నేను పాస్టర్గా చెప్తున్నా, మా దేవుడు అంతే చేస్తాడండి, మీకేంటి ప్రాబ్లం?
అయితే నమ్మొద్దు. అయితే నేను క్రిస్టియన్ ఉండను ఇట్లా బూతులు మాట్లాడితే.
బూతులు ఉన్నాయి, అన్ని బూతులే మా దాంట్లో ఉన్నాయి. ఇప్పుడు దావీదు ఉన్నాడండి, యూదా ఉన్నాడు. యూదా ఎవరు? యూదా గోత్ర సింహం అంటే ఆ యూదా నుంచి వచ్చింది. యూదా సొంత కోడలు తామారుతోటి వ్యభిచారం చేసి పిల్లల్ని కన్నాడు, ఇద్దరు కమల పిల్లల్ని కన్నాడు. ఆ వంశం నుంచి వచ్చిన వాడే మా యేసయ్య. ఉంటాయి అలాంటివన్నీ, పాతకాలంలో ఉంటాయి అవన్నీ, వాటిని పట్టించుకోకూడదు మనం. మనం యేసు నామాన్ని గనపరచాలి కానీ అలాంటివన్నీ చరిత్రలో రాశారు, ఇజ్రాయేల్ చరిత్ర అది.
సార్ ఇప్పుడు చిన్న డౌట్ అండి పాస్టర్ గారు, మీ నాన్నగారి పేరు ఏంటండి?
మా నాన్నగారి పేరు నారాయణ దాస్ అండి, ఆయన పేరు నారాయణ దాస్.
నారాయణ దాస్. నారాయణ దాస్ గారు సూపర్ అండి. ఇప్పుడు మీ నాన్నగారి సారీ మీ నాన్నగారు మీ అమ్మగారి భర్త ఒకళ్ళేనా?
ఒకళ్ళే అండి, ఒకళ్ళే.
మరి యేసు తండ్రి యేసు మేరీ భర్త ఒకళ్ళేనా?
అంటే ఇక్కడ యేసు మేరీ గర్భవతి అయిందేమో పరిశుద్ధాత్మతోటి.
ఆగండి ఆగండి, అవునా కాదో చెప్పండి, అవునా కాదా? ఇప్పుడు కాదండి, అవునా కాదా చెప్పండి చాలు నాకు అంతే.
అవునండి, మీరు మీరు అంది కరెక్టే అండి. మీరు అంది యేసు తండ్రి మ- మరియ భర్త ఒకళ్ళు కాదు, వేరు వేరు అండి, ఇద్దరు వేరు వేరు.
ఆ, ఇప్పుడు మేరీ వ్యభిచారం చేసినట్ట కాదా? ఏమా నువ్వు చెప్పు ఇప్పుడు, మేరీ భర్త యేసు తండ్రి ఒకళ్ళు కాదు. ఇప్పుడు చెప్పమ్మా, దీనికి ఏం చెప్తావు సమాధానం? మేరీ తండ్రి యేసు భర్త ఒకడి కా ఒకళ్ళు కాదు. అమ్మా ఉన్నావా లైన్లో తల్లి?
మా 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 దాంట్లో అంతే ఉంటదండి, తప్పే. మీకేంటి తప్పు నాకు అర్థం కావట్లేదు.
తప్పు నేనేం లేదండి, అవునా కాదని డౌట్ అంతే నాకు.
ఆ, అవును అవును అవును, అది కరెక్టే, మీరు చెప్పేది కరెక్టే.
సిస్టర్ వెళ్ళిపోయినట్టున్నారండి, సిస్టరే మాట్లాడట్లేదు మరి.
ఆ, ఆ, పోనీలేండి, వదిలేండి.
జంపండి, జంప్ జంపండి.
జంప్ అండి, మళ్ళీ కలపండి ఒకసారి.
మళ్ళీ కలపండి, యేసు తండ్రి మేరీ భర్త ఒకళ్ళేనని అడుగుదాం.
మీతోటి ఒక నిమిషము పాస్టర్ గారు మాట్లాడుతున్నారమ్మా. ఒకసారి మీతోటి పాస్టర్ గారు మాట్లాడుతున్నారు. బైబిల్లో ఉన్నటువంటి విషయాలు అలా ఉన్నాయని చెప్పి చెప్పారు. మీ దగ్గర బైబిల్ ఉంటే వారు పాస్టర్ గారు చెప్పింది, గోపి గారు చెప్పింది రిఫరెన్స్ చెక్ చేయండి.
అదే అన్న, నా దగ్గర బైబుల్ ఉంది, నేను తీస్తున్నా, చెక్ చేస్తున్నా. అదే నాకు కూడా ఇన్ని రోజులు తెలియదు ఇట్లా
రాజుగారు మీరు అంటే మనకు
ఆ,
బూతులు ఉన్నాయని.
అదే నిజంగా అమ్మా ఇప్పుడు రాజుగారు కొంచెం మంచిగా మాట్లాడండి.
ఇప్పుడు ఆ,
ఆ పాస్టర్ గారు కాలే, మీరు కొంచెం మాట్లాడండి, కొంచెం మాట్లాడితే బయటకు వస్తుంది.
అయ్యా అమ్మా అమ్మా మా బైబిల్లో
నేను ఏమంటున్నానా, మనము
మన చెల్లెలే
అమ్మా అమ్మా
ఒకరినొకరు
తెలియకెళ్ళింది అంతే.
చెల్లెమ్మ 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 నేను ఒక మాట చెప్తానమ్మా.
దూషించుకోకూడదు అంటున్నా.
నేను పాస్టర్ గా పదేళ్ళు చేశానమ్మా.
చెప్ చెప్పండి. ఆరు వందల ఎనభై ఐదు.
నా వయసు డెబ్బై సంవత్సరాలమ్మా. నా నా వయసు డెబ్బై సంవత్సరాలు. నేను ప్రభు నామాన్ని గనపరుస్తూ ఉంటాను, సువార్తలు చేస్తుంటాను తల్లి. ఇప్పుడు మనం మా ప్రభు మాకేం చెప్పాడంటే బైబిల్లో ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి.
చెప్పండి.
అది ఎదుటివాడికి ఇష్టం ఉన్నా నష్టం ఉన్నా కష్టం ఉన్నా నాకు అనవసరం. నా ప్రభువు చెప్పింది అదే. బైబిల్లో బూతులు ఉన్నాయంటే బూతులు ఉన్నాయి, అవి మనం తెలుసుకోవడానికి రాశాడు ఆయన. అర్థమైందా? దాన్ని ఖండించలేదు కూడా ఎక్కడ.
అయితే నేను
బూతులు ఉన్నాయి బైబిల్లో. నేను నేను ఒక పాస్టర్ గా చెప్తున్నా. ఇప్పుడు మరియా ఆ, పరిశుద్ధాత్మలో గర్భవతి అయింది కరెక్టే. మళ్ళీ యోసేపు తోటి ఆ, ఉండి మళ్ళీ ప- నలుగురు ఆరుగురు పిల్లల్ని కనిందామా. మా మేము దాన్ని అంగీకరిస్తాం, ఎందుకంటే మా మాకు అట్లా ఉంది. మా క్రైస్తవంలో అట్లా ఉన్నాయి. మా క్రైస్తవంలో తల్లిని చెల్లిని అక్కని ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు, బైబిల్లో ఉంది. ఒకటో కొరింథీయుల్లో ఉంటది, తండ్రి కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చు.
మీరు రిఫరెన్స్ చెప్పండి, నేను ఫాస్ట్ ఫాస్ట్ గా
అవన్నీ మీకు ఇష్టం. ఒకటో కొరింథీయుల్లో
అమ్మా అమ్మ
రాస్తాను, నేను చదువుతా.
చదువుకోమ్మా, ఒకటో కొరింథీయుల్లో ఉంటది.
ఒకసారి యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయం మూడో వచనం తీసి చదువు అమ్మ ఒకసారి, నాకు ఇదేమొద్దు.
పరమగీతం ఏడు ఏడు తీస్తారు, పరమగీతం ఎనిమిది ఏడు తీస్తారు.
ఆ ఇవన్నీ వద్దులే సార్, ఫస్ట్ యెహెజ్కేలు ఒకసారి తీయమ్మా.
పరమ ఆ,
యెహెజ్కేలు
ఒకటి
ఇరవై మూడు
ఉంటది.
చెప్పండి, ఒకటి చెప్పండి సార్, ఒకటి చెప్పండి.
తీసినండి.
కాదు
ఆ
ఇరవై మూడు మూడు
తప్పకుండా
ఇరవై మూడు
తీయమ్మా.
మారిపోతుంది సెల్లుల్లో తప్పకుండా.
అధ్యాయం తీయమ్మా. ఒక నిమిషం అందరూ సైలెంట్గా ఉండండి సార్, పాస్టర్ గారు మీరు సైలెంట్గా ఉండండి. ఇరవై మూడు అధ్యాయం మూడో వచనం తీయమ్మా ఒకసారి చదువు, అక్కడే ఉందా? యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం. అది ఒకసారి మీ వారిని అడిగి ఏమని చెప్తారా? అమ్మా ఉన్నావా తల్లి? Hello hello.